హలో అండి, welcome to Sri chef. ఈరోజు మనం sprouts chaat ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దామండి. దీనికోసమైతే ఫస్ట్ మనం కాస్తంత కొత్తిమీర, పచ్చిమిర్చి, అలానే క్యారెట్, టొమాటో, ఒక కీరాని సన్నగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. క్యారెట్ని మాత్రం ఈ విధంగా కాస్తంత తురుముకోవాలి. ఇది వెయిట్ లాస్కి చాలా మంచిదండి. అలానే హై ప్రోటీన్ కూడా. మనం 2 డేస్కి ఒకసారి ఈ విధంగా తీసుకోవడం వల్ల మన హెల్త్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. మనం ముందుగానే మొలకల్ని ప్రిపేర్ చేసి ఉంచుకోవాలి. పెసరపప్పును నైట్ అంతా నానబెట్టి ఒక రోజంతా బట్టలో కట్టిపెట్టుంటే మొలకలు అనేటివి వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ మొలకల్లోకి చిటికెడంత సాల్ట్, ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి ఆ వెజిటబుల్స్ అన్నిటిని కూడా వేసుకొని ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ నిమ్మకాయని కట్ చేసుకొని రసం పిండుకోవాలి. దీనివల్ల కాస్త పుల్ల పుల్లగా బాగుంటుందండి. అలానే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ చాట్ మసాలా వేసుకొని ఇలా 2 టేబుల్ స్పూన్స్తో మంచిగా టాస్ చేసుకోవాలి. అప్పుడు మనం వేసిన లెమన్, చాట్ మసాలా మంచిగా మిక్స్ అవుతుంది. మరి అంతేనండి, మన sprouts chaat అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఇలాగా ఫ్రెష్గా ఎప్పటికప్పుడు మొలకలు చేసుకొని ఈ విధంగా తింటే మన హెల్త్కి ఎంతో మంచిది.